నమో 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 వ్రాతేభ్యో వ్రాతపతిభ్యశ్చ వో నమో నమో గణేభ్యో గణపతిభ్యశ్చ వో నమో నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ వో నమో నమో మహద్భ్యః క్షుల్లకేభ్యశ్చ వో నమో నమో రథిభ్యో రథేభ్యశ్చ వో నమో నమో రథేభ్యో రథపతిభ్యశ్చ వో నమో నమస్తేనాభ్యస్తేనా.
అయిన వాళ్ళు పక్క జరగండి అమ్మా.
మీరు కూర్చున్నటువంటి స్థలానికే పూజా సామాగ్రి వెళ్తుంది. దయచేసి మీ ప్లేస్లో మీరు కూర్చోండి.
గోవింద గోవింద. అలాగే చక్కగా పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఎవరికి ఏ ద్రవ్యం అందకపోయినా సరే వాలంటీర్ని అడగండి, వాళ్ళు తీసుకొచ్చి ఇస్తారు. అందరూ కూడా ఇంకా నిశ్శబ్దంగా ఉండాలండి. మన కన్యకా సాధనం
శ్రీ మహాగణాధిపతయే నమః.
ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి శ్రీ మహాసరస్వత్యై నమః.
ధీనామవిత్రియవతు గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవ ధ్యాయే సర్వవిఘ్నో
జగస్తేషాం జగస్తేషాం పరాభవః
येषामिन्देवरस्यामो हृदयस्थो जनार्दनः।
ఆపదాపహర్తారం ధాతారం సర్వసంపదా.
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహోస్తుతే. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం
ఆచార్యేభ్యో నమః. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో నమో నమః.
పలకండమ్మా, అందరూ పలకండమ్మా. అవును మీకు.
తర్వాత పంచపాత్ర చేసుకున్న వారందరూ కూడా ఆచమనం చేయండి. మొదటిసారి మొదటిసారి చేతిలో నీళ్లు వేసుకొని పళ్ళులో వదిలేసేయండి. ఆచమ్య ప్రాణానాచమ్య.
హస్తౌ ప్రక్షాళ్య
తెచ్చుకోని వారు నమస్కారం చేసుకోండి.
మళ్ళీ ఇంకొకసారి చేతిలో నీళ్ళు వేసుకొని తీసుకోండి. అందరూ కూడా స్వీకరించండి. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ.
హస్తౌ ప్రక్షాళ్య
పంచపాత్ర లేకపోయినా ఆచమనం చేస్తున్నారే, బాగా వాడుతున్నారు టెక్నాలజీ. గోవిందాయ నమః, మధుసూదనాయ నమః, వామనాయ నమః, ఋషికేశాయ నమః, దామోదరాయ నమః, వాసుదేవాయ నమః, అనిరుద్ధాయ నమః, అధోక్షజాయ నమః, అచ్యుతాయ నమః, ఉపేంద్రాయ నమః, శ్రీకృష్ణాయ నమః.
విష్ణవే నమః. త్రివిక్రమాయ నమః. శ్రీధరాయ నమః. పద్మనాభాయ నమః. సంకర్షణాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. పురుషోత్తమాయ నమః. నారసింహాయ నమః. జనార్దనాయ నమః. హరయే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
ఉత్తిష్టంతు భూత పిశాచాః
ఏతే భూమిభారకాః బ్రహ్మకర్మ సమారభే.
ఏతేషామవిరోధేన దైవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః. అందరూ కూడా ప్రాణాయామం చేయండి. అంటే ముక్కు పట్టుకోండి, తెలుగులో చెప్పాలంటే. ఎడం పక్క నుంచి గాలి పీల్చి ఓం నమః శివాయ అనుకొని కుడి పక్క నుంచి నిదానంగా వదలాలి. అలా మూడు సార్లు చేయాలి. అది ప్రాణాయామం. అంగుళ్యాగ్రే నాసికాగ్రో సంపీడ్యో పాపనాశనం
ప్రాణాయామం ఇదం ప్రోక్తం ఋషిభిః పరికల్పితం.
ఓమాపో జ్యోతిరసోమృతో బ్రహ్మభూర్భవస్సువరో. అందరి దగ్గర పుష్పాలు ఉన్నాయి కదండి. ఒక పుష్పం చేతిలో తీసుకొని ఎడం చేతిలో వేసుకొని కుడి చేయి పైన పెట్టి కుడి కాళ్ళ మీద పెట్టుకోవాలి. పుష్పం ఎడం చేతిలో వేసుకొని కుడి చేయి బోర్లించి కుడి కాళ్ళ మీద పెట్టుకోవాలి. శోభన ముహూర్తే కావేర్యో మధ్యప్రదేశే భగవతాలయే భగవత్సన్నిధౌ శ్రీ కన్యకాపరమేశ్వరి దేవ్యా సన్నిధౌ సమస్తదేవత గోబ్రాహ్మణ హరిహర నమో హిరణ్య నీలాస్మత్ప్రతిమాస్య వాచసకాం మహాకాళి.
దీపాలు వెలిగించద్దు.
అమ్మా దయచేసి ఎవరు కూడా కడ్డీలు దీపాలను చేయకూడదు. మేము చెప్తాం, ప్రతి ఒక్కటి చెప్తాం, మాకు గుర్తుంది, ఏది కూడా మిస్ చేయం. కాబట్టి అందరు కూడా ఎవరు కూడా కడ్డీలు దీపారాధన చేయకూడదు.
ఎవరైనా దీపాలు మాట్లాడించినా సరే లేదు నేను మాట్లాడకనని చెప్పేసి అర్చన చేసుకుంటూ నమః.
ఓం నిధనపదాంతికాయ నమః.
ఓం ఊర్ధ్వాయ నమః.
ఓం ఊర్ధ్వలింగాయ నమః.
మా బిల్వదళము మూడు దళాలుగా ఉంటాయి. ఆ మూడు దళాలుగా ఉండేది మాత్రమే స్వామివారికి సమర్పించండి. అందరూ కూడా ఒక్కొక్క ఆకు తీసి సమర్పిస్తున్నారు, అందరూ కూడా గమనించుకోగలరు. ఎవరైనా పక్కన వాళ్ళు తెలియని వారంటే వాళ్ళకి చెప్పండి అమ్మా, ఒక్కొక్క ఆకు తుంచకూడదు. మూడు దళాలుగా ఉండేది మాత్రమే స్వామివారికి సమర్పణ చేయాలి. రైట్. నిధనపతయే నమః.
నిధనపదాంతికాయ నమః.
ఊర్ధ్వాయ నమః.
ఊర్ధ్వలింగాయ నమః.
హిరణ్యాయ నమః.
హిరణ్యలింగాయ నమః.
సువర్ణాయ నమః.
సువర్ణలింగాయ నమః.
దివ్యాయ నమః.
దివ్యలింగాయ నమః.
భవాయ నమః.
భవలింగాయ నమః. లింగాయ నమః.
పరమాయ నమః.
పరమలింగాయ నమః.
ఏతత్ సోమస్య సూర్యస్య సర్వలింగస్థాపయతి పాణిమంత్రం పవిత్రం. మారేడు దళాలు అయిపోతే భస్మం ఉంటే భస్మంతో అర్చన చేయండి. మారేడు దళాలు అయ్యాక, ఇప్పుడు కాదు. రైట్.
ఓం స్థిరాయ నమః. ఓం స్థానవే నమః. ఓం ప్రభవే నమః. ఓం భీమాయ నమః. ఓం వరాయ నమః. ఓం వరదాయ నమః. ఓం సర్వాత్మనే నమః. ఓం సర్వవిఖ్యాతాయ నమః. ఓం సర్వస్మై నమః. ఓం సర్వకరాయ నమః. ఓం భవాయ నమః. ఓం జటినే నమః. ఓం చర్మినే నమః. ఓం శిఖండినే నమః. ఓం సర్వాంగాయ నమః. ఓం సర్వభావనాయ నమః. ఓం హరాయ నమః. ఓం హరినాక్షాయ నమః. ఓం సర్వభూతహరాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం ప్రవృత్తగే నమః. ఓం నివృత్తగే నమః. ఓం నియతాయ నమః. శాశ్వతాయ నమః. ధ్రువాయ నమః. శ్మశానవాసినే నమః. ఓం భగవతే నమః. ఓం కచరాయ నమః. ఓం గోచరాయ నమః. ఓం మర్దనాయ నమః. అభివాద్యాయ నమః. ఓం మహాకర్మణే నమః. ఓం తపస్వినే నమః. ఓం భూతభావనాయ నమః. ఓం మత్తవే నమః. ఓం పవిత్రాయ నమః. ఓం మహవే నమః. ఓం నిగమాయ నమః. ఓం నిగమాశ్రితాయ నమః. ఓం సర్వకర్మణే నమః. ఓం స్వయంభూతాయ నమః. ఓం అదగే నమః. రత్నభూతాయ నమః. రత్నాంగాయ నమః. మహానందాయ నివాసవిదే నమః. మూలాయ నమః. విశాలాయ నమః. అమృతాయ నమః. వ్యక్తావ్యక్తరూపాయ నమః. తపోనిధే నమః. ఆరోహణాయ నమః. అధిరోహణాయ నమః. శీలధారిణే నమః. మహాయశసే నమః. సేనాకల్పాయ నమః. ఓం మహాకల్పాయ నమః. యోగాయ నమః. యుగకరాయ నమః. హరగే నమః. యుగరూపాయ నమః. మహారూపాయ నమః. మహానాయకహనాయ నమః. వధాయ నమః. జ్ఞాననిర్వణపాయ నమః. పాదాయ నమః. పండితాయ నమః. చలోపాయ నమః. బహుమాలాయ నమః. మహామాలాయ నమః. శశినే హర సులోచనాయ నమః. విస్తారణాయ కూపాయ నమః. త్రియుగాయ నమః. సులభలోచనాయ నమః. త్రిలోచనాయ నమః. విశాలాంగాయ నమః. మణివిద్యాయ నమః. ఓం జటాధరాయ
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
అందరూ కూడా చెప్పండి. సాంగం సాయుధం సవాహనం స్వశక్తి పత్నీపుత్ర సపరివార సమేతం శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః. స్మరామి, ధ్యాయామి, ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. చక్కగా తులసీదళాలు స్వామివారి పాదాల దగ్గర సమర్పించండి. శ్రీమద్రమారమణ గోవింద గోవింద, ఆపద మృక్కులవాడ అనాథ రక్షక గోవింద, వడ్డీకాసులవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద. గట్టిగా చెప్పాలి గోవింద. చక్కగా ఇప్పుడు కార్తీక దామోదర స్వామి ఇద్దరికి కూడా శివసహస్రనామం అలాగే.
త్ర్యంబకే గౌరీ దేవి నారాయణీ నమస్తుతే. మాణిక్య వీణా దండం పెట్టుకోండమ్మా. మాణిక్య వీణా మఫలాత గంటి బనారస మంజుల.